శ్రీలంకపై భారత్ రెండో టీట్వంటీలో విజయం సాధించిన విషయం తెలిసిందే. మిడిల్ ఆర్డర్ విఫలమవడంపై శ్రీలంక కెప్టెన్ చరిత్ అసలంక తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశాడు. కీలక సమయంలో మిడిలార్డర్ బ్యాటర్లు ఆడలేకపోవడం తనను తీవ్ర నిరాశకు గురి చేస్తుందన్నాడు. తాము అదనంగా పదిహేను నుంచి పద్దెనిమిది పరుగులు చేయాల్సిందని, వాతావరణం కూడా తమతో ఆడుకుందని తెలిపాడు. వరుణ్ రాకతో మ్యాచ్ అంతరాయం ఏర్పడిందని, ఆయన రాకతో మ్యాచ్ ఫలితమే మారిపోయిందని, అది అది తమ ఓటమికి ప్రధాన కారణమని కూడా చెప్పుకొచ్చాడు. తాము చాలా మెరుగవ్వాల్సి ఉందని అసలంక చెప్పాడు. ఆదివారం టీమిండియాతో జరిగిన వర్ష ప్రభావిత రెండో టీట్వంటీలో లంక ఏడు వికెట్ల తేడాతో ఓడింది. మ్యాచ్ అనంతరం లంక కెప్టెన్ అసలంక మాట్లాడుతూ తమ ఓటమికి గల కారణాలు వెల్లడించాడు. మేం బ్యాటింగ్ చేసిన విధానం బాగాలేదు. నాతో సహా middle order, lower lower order విఫలమైంది. నేను చాలా నిరాశ చెందాను. మేం చాలా మెరుగవ్వాల్సి ఉంది. ఈ పిచ్లో బంతి పాతబడే కొద్దీ బ్యాటింగ్ చేయడం కష్టంగా మారుతుంది. ప్రొఫెషనల్ క్రికెటర్లుగా మేం ఇంకా బాగా ఆడాల్సి ఉంది. మేం పదిహేను నుంచి పద్దెనిమిది పరుగులు ఎక్కువగా చేయాల్సింది. దురదృష్టవశాత్తు వాతావరణం కూడా దాని పాత్ర పోషించింది. వాతావరణంను మనం నియంత్రించలేము. వర్షం పడటంతో ఎనిమిది ఓవర్లు బౌలింగ్ చేయడం అంత సులభమేం కాదని శ్రీలంక కెప్టెన్ చరిత్ అసలంక చెప్పాడు. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.